సృష్టించినటువంటి ఎనలేని కోట్లాను కోట్ల ఈ జీవరాశులలో మానవుడు ఉత్తముడు కాదు, అతి ఉత్తమమైనటువంటి సృష్టి అని మనకు ఖురాన్ గ్రంథం తెలియజేస్తుంది. ఈ విషయం ప్రతి మానవుడికి ఎరుగుతాడు. కానీ ఈరోజు ఏ సృష్టికి పైన అయితే అతనికి అల్లా ఆధిపత్యాన్ని ప్రసాదించాడో ఆ సృష్టినే పూజిస్తూ మానవులు అపమార్గంలో జీవనం సాగిస్తూ ఉన్నారు. సృష్టికర్తను మరిచి ఏ సృష్టిని అయితే తన సేవ కొరకు పుట్టించాడో ఆ సృష్టినే దేవుడిగా భావిస్తున్నాడు. మరి ఎలా ఎప్పుడెప్పుడైతే ఈ సృష్టి ధర్మాన్ని వీడి మానవుడు తన ఇష్టం వచ్చినట్లు ఈ ఆరాధన చేయడం ప్రారంభించాడో అప్పుడప్పుడు అల్లాహ్ తబారక్ వ తఆలా ఈ విషయం చెప్పడానికి ఏమని లా ఇలాహ ఇల్లల్లాహ్ అని చెప్పడానికి ఈ భూమండలంపై మీరు సృష్టిని విడిచిపెట్టి సృష్టికర్తను మాత్రమే ఆరాధించండి అని చెప్పడానికి 1,24,000 మంది ప్రవక్తలను అల్లాహ్ ఈ భూమిపై ఉద్భవింపచేశాడు. వారందరిపై అల్లాహ్ యొక్క కారుణ్యాలు కురియుగా.